హాయ్ అండి, కొర్రలతో పులవ రైస్ చేసుకుందాము. పావు కిలో చికెను, కొర్రలు అయితే ఒక కప్పుడు తీసుకున్నాను. పొడి పొడిగా రావాలంటే నేను చూపిస్తున్నట్టు ట్రై చేయండి. కుక్కర్లోని కొద్దిగా ఆయిల్ వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత తీసి సైడ్ పెట్టుకొని అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ లవంగా, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, యాలక్కాయ వేసుకొని మళ్ళీ కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం సాజీరా బాగా వేగిన తర్వాత ఆ చికెన్ అంతా కూడా వేసేసుకోవాలి. బాగా కలుపుకొని బాగా వాటర్ అంతా కూడా చికెన్లో లేకుండా ఉండే వరకు వేపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు స్టవ్ మీడియంలో పెట్టి చేసుకుంటే చాలా త్వరగా అవుతుంది, పొడి పొడిగా వస్తుంది. కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడరు, ఒక చిన్న టమాటో, రైస్కి సరిపడగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. గరం మసాలా ఒక స్పూను. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వల్ల మనకు కలర్ మంచిగా ఉంటుంది, కారం తక్కువగా టేస్ట్ బాగుంటుంది. ఒక కప్పుడు వాటర్ వేసుకొని స్టవ్ మీడియంలో పెట్టి 2 విజిల్లు వస్తే సరిపోతుంది. ఇది కొర్రలు అనేటివి ఒక 2-3 సార్లు అయినా శుభ్రంగా పిసికేసి కడుక్కోవాలి. నాకు ఫోన్ స్టాండ్ ఇరిగిన వల్ల ఒక చేత్తో ఫోన్ పట్టుకొని చేసిన వల్ల కొంచెం ఇట్లా కదులుతున్నట్టు వీడియో వచ్చింది. సారీ అండి, ఏమనుకోవద్దు. నేను కింద దించేసి 2 విజిల్లు వచ్చిన తర్వాత ఆ కడిగి పెట్టుకున్న కొర్రలంతా కూడా నీట్గా వేసేసుకొని ఒక కప్పుడు వాటర్ పోసి ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకున్నాను. ఒక కప్పుడు వాటర్కే ఉడుకుతాయి అంటే చికెన్లో ఉన్న వాటర్ సరిపోతుందండి. మనం నార్మల్గా అయితే ఎప్పుడైనా కొర్రలు పులవ కానీ బిర్యానీలాగా కానీ చేసినట్లయితే కప్పు కొర్రలకి కప్పున్నర వాటరు తీసుకోండి, సరిపోతుంది. మనకి చక్కగా ఇలా లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని కింద దించిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఓపెన్ చేసి నెయ్యి వేసి మళ్ళీ మూత పెట్టేసి బాగా చల్లగా అయ్యే వరకు కూడా ఉంచుకుంటే మనకి పొడి పొడిలాడుతూ చక్కగా కొర్రలు పులవ రైస్ చాలా బాగుంటుంది. నాకు కొత్తిమీర పుదీనా లేదని వేసుకోలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఉల్లిపాయలు ఫస్ట్ ఏపి సైడ్ తీసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకుంటే తినేటప్పుడు కమ్మగా మంచి సువాసనతో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి చూస్తుంటే నాకు ఎట్లా అనిపిస్తుందో, ఫిష్ ఎగ్ ఉంటుంది చూడండి, అలా అనిపిస్తుంది. పొడి పొడిగా ఫిష్ గుడ్లాగానే అనిపిస్తుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. కుక్కర్లోని మొత్తం చల్లగా అయ్యే వరకు కూడా దమ్ముకి పెట్టినట్టు అలా పెట్టేసి వదిలేయాలి.
2 విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని కింద దించేయడమే, చాలా బాగుంటుంది. పీసెస్ చూసారా, చాలా జ్యూసీగా చాలా బాగున్నాయి. హాయ్ అండి, చికెన్ పకోడీ చేసుకోవడం కోసం నైటే 1 కిలో చికెన్ తెచ్చి ఉప్పు, కారం, పసుపు లైట్గా కొద్ది కొద్దిగా వేసి నేను బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నైట్ అంతా. ఇప్పుడు పకోడీ కోసం కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా, ఇంకొంచెం కారం, సాల్ట్ యాడ్ చేసుకున్నాను, అది సరిపోదని 2 ఎగ్స్ పగలగొట్టి వేసుకున్నాను. వీడియో కొంచెం ఇట్లా కదిలినట్టు అనిపిస్తుంది మీకు, సారీ అండి. నాకు ఫోన్ స్టాండ్ అనేది ఇరిగిపోయింది ఇప్పుడే, అందుకని చేత్తోనే ఒక ఫోన్ పట్టుకొని ఒక చేత్తో ఇలా చేశాను. ఒక కప్పుడు వరకు కార్న్ఫ్లోరు, ఒక హాఫ్ కప్పు వరకు బియ్య పిండి తీసుకున్నాను. మీకు కావాలంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు. నేను ఈ రెండింటితోనే కరకరలాడేటట్టు చికెన్ పకోడీ రెడీ చేస్తున్నాను. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసి బాగా కలిపి మళ్ళీ ఒక 20 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టాలి. డీప్ ఫ్రైకి సరిపడగా కొద్దిగా ఆయిల్ తీసుకోండి. ఎక్కువ ఆయిల్ అయితే మళ్ళీ మనం ఆయిల్ అనేది ఇంకొక వంటలో వాడడానికి ఇష్టం ఉండదు కాబట్టి మళ్ళీ ఏదైనా నాన్ వెజ్ వండేటప్పుడు కొద్దిగా ఆయిల్ మిగిలినట్లయితే దాంట్లో వేసేసుకోండి. కొద్ది కొద్దిగా చికెన్ వేసుకొని ఒక 3 నిమిషాల తర్వాత మళ్ళీ గరిటె పెట్టి కలపండి. లేదంటే ఆ పిండి అంతా కూడా ఆయిల్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఎగ్ వేసుకున్నాం కాబట్టి గట్టిగా పట్టుకొని ఉంటుంది పిండి, చాలా బాగుంటుంది టేస్ట్. కార్న్ఫ్లోర్ కానివ్వండి, బియ్య పిండి కానివ్వండి, మనకి కరకరలాడుతూ చికెన్ పీసు చాలా టేస్ట్గా అయితే వస్తుంది. మనకి ఆయిల్లో పెట్టి వేపుకుంటే నూనె అనేది ఎక్కువ అవ్వకుండా త్వరగా ఎగుతుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఎంత పెద్ద పీసెస్ అయినా సరే నైట్ మనం కర్రీస్కైనా లేదు ఇలా ఫ్రై చేసుకోవడానికైనా మనం నైటే తెచ్చుకుంటే పీస్ చాలా బాగుంటుంది, టేస్ట్గా పళ్ళలో ఇరుక్కోకుండా సాఫ్ట్గా ఉంటుంది. లేదంటే పీస్ నార నారగా ఉండి పళ్ళల్లో ఇరుక్కునే ఛాన్స్ ఉంటుంది. లేదు అప్పటికప్పుడే తెచ్చిన ఉప్పు నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ అయినా వదిలిపెట్టి వండినట్లయితే బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని కొద్ది కరివేపాకు, పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసి తీసుకోండి. ఇంకా గ్రేవీ అనేది మనకు ఉంది కాబట్టి ఎగ్గుది, దాంట్లో కొద్దిగా బెండకాయలు పిక్కలతో సహానే నిలువుగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా పకోడీలాగా వేయించుకొని తింటే చాలా బాగుంది. నిజం చెప్పాలంటే చికెన్ కంటే కూడా బెండకాయ పకోడీనే చాలా టేస్ట్ ఉందండి. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి చికెన్ కూడా బాగుంటుంది, కానీ జ్యూసీగా రెండు కూడా చాలా బాగా వచ్చాయి. ఎవరైనా అలా పిండి లాస్ట్లో ఉన్నట్లయితే ఉల్లిపాయలు కానీ బెండకాయ కానీ ఆలు కానీ వేసి అలా నీట్గా మనం వంట చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చికెన్ పీస్ చాలా సాఫ్ట్గా, టేస్టీగా, జ్యూసీగా చాలా బాగుందండి. పిల్లలే కానీ పెద్దలే కానీ బయట నుంచి తెచ్చే కంటే మనం ఇంట్లో ఫ్రై చేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే మనం ఒకసారి యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ వాడం కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు.